నిండు నెలలతో ఉన్న బాగి సోఫాలో కూర్చొని చాలా సంతోషంగా పిల్లల ప్రోగ్రామ్ని టీవీలో చూస్తూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి, చెంబ ఇద్దరూ కూడా పైన నిలబడి బాగీని గమనించుకుంటూ ఉంటారు. బాగీ కడుపుతో ఉండటం వల్ల అమర్ సెలవు పెట్టి మరీ ఇంటి దగ్గర వంట మొత్తం కూడా దగ్గరుండి తానే చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి పిల్లలకి లంచ్ బ్యాగులన్నీ ప్రిపేర్ చేసేసి అక్కడున్న కాఫీ టేబుల్పై పెట్టేసి ఎక్కడికో వెళ్ళి ఉంటాడు. కాలా పాము బాగి కూర్చున్న దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతకు ముందే మనోహరి, చెంబ ఇద్దరు కూడా రణ్వీర్ ఇంటికి వెళ్ళి బాగి కడుపులో ఉన్న బిడ్డని, బాగిని ఇద్దరిని చంపేయాలని ప్లాన్ చేసుకుని వచ్చి ఉంటాడు. అంటే ఏంటి చెంబ ఇప్పుడు నువ్వు అంటున్నది? కాలా వెళ్ళి బాగీని కాటు వేస్తుందా? అప్పుడు బాగి కడుపులో బిడ్డ ఇద్దరు చచ్చిపోతారా అని రణ్వీర్ అంటే, అవును, కాలా కూడా ప్రతీకారం తీర్చుకోవటానికి రగిలిపోతూ ఉంది. ఇప్పుడు ఈ కాలా వెళ్ళి బాగీని కాటు వేస్తుంది. ఎందుకంటే కాలా కూడా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటోందని చెప్పటంతో సరే అలాగే అని ముగ్గురు ప్లాన్ చేసుకొని ఉంటారు. ఆ ప్లాన్ ప్రకారమే ఇప్పుడు కాలా బాగి కూర్చున్న దగ్గరికి వచ్చి పడక విప్పి బాగి కాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. పైనుంచి ఇదంతా గమనించుకుంటున్న మనోహరి, ఎస్ నువ్వు చెప్పినట్లే ఆ కాలా నాగుపాము బాగి కాళ్ళ దగ్గరే నిలబడి ఉంది చెంబా, ఇక కాటు వేయటం ఆలస్యం, అది చస్తుంది అంతే కదా అని చెప్తూ ఉంటే, అవును చూడు మనోహరి, ఖచ్చితంగా మన ప్లాన్ సక్సెస్ అవుతుందని చెంబా చెప్తుంటే అప్పుడే ఆ కాల నాగుపాము పడగ విప్పి బాగి కాలుపై కాటు వేసినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయితే ఆ పాము రావటం మొత్తం కూడా బాగి కడుపులో ఉన్న బిడ్డ గమనించుకుంటున్నట్లు కూడా మనకి చూపిస్తూ ఉంటారు. ఈ నాగుపాము అయితే బుస్సుమంటూ కాటు వేయటం చూపిస్తున్నారే కానీ బాగి కాలుపై వేసిందా పక్కన వేసిందా అన్నది చూపిస్తూ ఉండరు. మరి బాగికి ఏమవుతుంది? బాగి కడుపులో ఉన్న బిడ్డ కాపాడినట్లేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.